నందమూరి బాలయ్యతో సినిమా తీయాలంటే చాలా కష్టం ఒకప్పుడు. అయితే ఇప్పుడు నందమూరి బాలయ్యతో సినిమా అంటే ఖచ్చితంగా ఇష్టంతో తీస్తున్నారు. ఎందుకంటే ఆయన వరుస విజయాలే కారణం. ఆయనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఈ వయసులో చాలామంది హీరోలు కొన్ని ఫ్లాపులు, కొన్ని హిట్లు ఇస్తూ వస్తున్నారు. అయితే బాలయ్య మాత్రం వరుస హిట్లతో దూసుకుపోతున్నారు. ఇప్పుడు బాబీ కాంబినేషన్లో కూడా మంచి హిట్ ఇవ్వబోతున్నారు. అయితే గతంలో ఒక సంఘటన అయితే జరిగింది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ ఇవ్వండి. ఒకప్పుడు ఆయన చేసిన సినిమాలు సూపర్ హిట్ అవడమే కాకుండా ఆయన్ని స్టార్ హీరోగా మారడంలో చాలా వరకు హెల్ప్ అయ్యాయి. ఒకానొక సమయంలో వరుస ఫ్లాపులతో డీలా పడిపోయారు నందమూరి బాలయ్య. ఇక అలాంటి సమయంలో డైరెక్టర్ బి గోపాల్ బాలయ్యతో ఒక సినిమా చేసి సూపర్ డూపర్ సక్సెస్ ఇస్తాను అని బాలయ్య అభిమానులతో పాటు సినిమా ఇండస్ట్రీ మొత్తానికి ఒక మాట ఇచ్చి రౌడీ ఇన్స్పెక్టర్ అనే సినిమాని మొదలుపెట్టేశారు. ఈ సినిమా కనుక సూపర్ సక్సెస్ అవ్వకపోతే తన కెరీర్లో సినిమాలేవి చేయనని చెప్పి మరి ఆ సినిమా తీసి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టడమే కాకుండా బాలయ్య బాబు కెరీర్లో అప్పటి వరకు భారీ హిట్ సాధించిన సినిమాలు కూడా ఈ సినిమా రికార్డుకు ఎక్కింది. ఇక ఈ సినిమాలో బాలయ్య ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్లో కనిపిస్తారు. ఆయన మీద తీసిన ప్రతి సీన్ కూడా సూపర్ సక్సెస్ అవడమే కాకుండా థియేటర్లో అభిమానుల చేత ఏలలు గోలలు పెట్టేలా చేశాయి. డైలాగులు కూడా చాలా అద్భుతంగా వచ్చాయి. ఈ సినిమాతో మంచి గుర్తింపు సంపాదించుకోవడానికి బి గోపాల్ కమర్షియల్ ఎలిమెంట్ మొత్తాన్ని ఈ సినిమాలో రంగరించి మరి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టారు. బాలయ్య అభిమానులకు మాట ఇచ్చినట్లుగానే సినిమాను సూపర్ సక్సెస్ చేశారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.